Hello guys, welcome back to another vlog. ఎలా ఉన్నారు అందరూ? అందరూ మంచిగానే ఉన్నారని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ అన్నమాట. ఆ రోజు అమ్మ వాళ్ళు కేదారేశ్వర నోములు అయితే చేసుకున్నారు. ఆ రోజు ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ నోము చేసుకొని దీపాలు వెలిగించుకొని అప్పుడు భోజనం చేస్తామన్నమాట. కార్తీక మాసంలో మంచి రోజు ఏదైనా చూసుకొని చేసుకోవచ్చు, మన వీలుని బట్టి. కార్తీక పౌర్ణమి రోజు కుదరడం చాలా హ్యాపీగా ఉంది. ఆ రోజు నేను కూడా ఫాస్టింగ్ ఉన్నాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాను, హెల్ప్ చేసి రెడీ చేద్దామని చెప్పి. ఇంకా వెనకరేషన్ తులసి చెట్టుకి పూజ చేయాలి కాబట్టి తులసి చెట్టుని తీసుకొచ్చి పెట్టి శివుడిని, శివుడి ఫ్రేమ్ని, తులసి చెట్టుని చేస్తామన్నమాట ఫ్లవర్స్తో. ఇంకా తులసి చెట్టు ముందు దీపాలు వెలిగించడానికి ఇలా ముగ్గు వేస్తే బాగుంటుంది అనిపించి ఇలా వేసాను అనమాట. ఆ తర్వాత కలర్స్ నేను అమ్మ చెల్లి కలిసి వేసాము. ఇంకా ఫ్రెష్ అయిపోయి నోము స్టార్ట్ చేశారు అమ్మ నాన్న. ఫస్ట్ వినాయకుడికి పూజ చేయాలి. ఎప్పుడైనా కానీ విఘ్నాలన్నీ తొలగిపోవడానికి ఫస్ట్ వినాయకుడిని పూజ చే- పూజిస్తాం కదా. అలా ఫస్ట్ వినాయకుడికి వేసేసి కలసం పెట్టి పూజ చేశారు. ఇంకా పంచామృతాలతో అభిషేకం చేశారు. పంచామృతాలు అంటే పాలు, పెరుగు, తేనె, పంచదార, అరటికాయ అన్నమాట. వీటన్నిటితో అయితే అభిషేకం చేశారనమాట. ఇంకా తర్వాత మండపారాధన చేస్తారు. మండపారాధన అంటే ఫస్ట్ తమలపాకులు పెట్టేసి దాని మీద పసుపు కొమ్ము, కాయిన్, వక్క, పువ్వు, ఖర్జూరపుకాయ ఇవన్నీ పెట్టాలి. మొత్తం ఇలా ట్వంటీ వన్ పెట్టాలన్నమాట. ఇంకా ఆ తర్వాత తోరాలు మార్చుకున్నారు అమ్మ నాన్న. అమ్మ ఫస్ట్ నాన్న చేతికి కడతారు, ఆ తర్వాత నాన్న అమ్మ మెడలో తోరం. మా నాన్న సైడ్ వాళ్ళు ఎలా అంటే తోరం ఆడవాళ్ళకి మెడలో వేసుకునే అలవాటు, కొంతమంది చేతికి కూడా కట్టుకుంటారు అనమాట. ఇంకా ఆ తర్వాత శివుడి బ్లెస్సింగ్స్ తీసుకొని కొన్ని అక్షింతలు ఉంచుకొని ఆడవాళ్ళు అయితే హస్బెండ్తో బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. అండ్ తర్వాత పెళ్లి కాని ఆడపిల్లలు అయితే అమ్మ నాన్నల బ్లెస్సింగ్స్ తీసుకుంటారు అనమాట. ఇంకా తర్వాత తులసి చెట్టు దగ్గర దీపాలు వెలిగిస్తామని చెప్పాను కదా, అక్కడ మేమైతే బియ్య పిండి దీపం, నిమ్మకాయలతో దీపం, ఉసిరికాయలతో దీపం ఇవన్నిటితో తయారు చేసి అలా పెట్టామన్నమాట. ఇంకా ఇవన్నీ పెట్టినవన్నీ ఒక్కొక్కరుగా అందరం వెలిగించేసుకుంటా వచ్చామన్నమాట. లాస్ట్కి చూస్తా చూసారు కదా, దీపాలతో చాలా కలగా ఉంది రూమ్ అంతా అయితే. అలా తులసి చెట్టు దగ్గర కూడా తులసి పూజ కూడా చేసేసుకున్నాము కంప్లీట్గా. లాస్ట్లో ఇంకా శివుడికి తులసి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేస్తామన్నమాట. ఇప్పుడు నోమంతా ఇలా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు భోజనం చేస్తాం మేమైతే. ఇలా మా కార్తీక పౌర్ణమి డే అయితే అయిపోయింది. ఎలా అనిపించింది ఈ వ్లాగ్? నచ్చితే అనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం subscribe to our channel. Thanks for watching. Bye guys.